నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 3 డేస్ నుంచి పులివెందుల పర్యటన కొనసాగిస్తున్నారు. అయితే ఇందులో ముఖ్యంగా రైతుల్ని పరామర్శించడానికని వెళ్తున్నారు. అక్కడ పులివెందులో బ్రాహ్మణి అనే కాలనీలో అరటి రైతులు ఇబ్బంది పడుతున్నారు. కూటమి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవట్లేదు. రైతులు రోడ్డు మీదకి ఎక్కారు, చొక్కాలు ఇప్పుకొని రోడ్డు మీద ధర్నా చేస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు. మరోపక్కేమో పరకామణి కేసుకు సంబంధించి కొత్త కొత్తగా వెలుగులోకి అయితే వస్తున్నాయి. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ వేలుపూరి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తమ్మా.
సార్, ఒక పక్క వైసీపీ హయాంలో జరిగిన ఎన్ని తవ్వుకుంటూ పోతుంటే కొత్త కొత్త అంశాలు వెలుగులోకి అయితే వస్తున్నాయి. మరో పక్క చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లకుండా ఇటు ప్రజల్లోకి వెళ్ళి ప్రజా దర్బార్ అని ఒక పక్క చెప్తున్నారు. ప్రజల్లోకి వెళ్ళి ఇప్పుడు రైతులు ఇబ్బంది పడుతున్నారని రైతుల్ని అండగా నేనుంటానని ప్రజల్లోకి రావటం, మరో పక్క చూసుకుంటే అటు పరకామణి కేసుకు సంబంధించినేమో ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి వెలుగులోకి వస్తున్న వార్తలు. అయితే సతీష్ కుమార్ అనుమానాస్పదంగా మృతి చెందితే వైసీపీ వాళ్ళేమో అది ఆత్మహత్య అని ముందే వాళ్ళు చెప్తున్నారు. అంటే ముందే వాళ్ళకి తెలిసిందా? ఏమంటారు సార్ దీని మీద?
అంటే జగన్మోహన్ రెడ్డి రైతు ద్రోహి. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమరావతిలో రైతులు 1631 రోజులు దీక్షలు చేయటం జరిగింది. ఆయన చేసినటువంటి అరాచకాల మీద నిరసనగా చేయటం జరిగింది. మరి ఒక రాజధాని నుంచి 3 రాజధానులు చేసి మరి అక్కడున్నటువంటి వాతావరణాన్ని మొత్తాన్ని కొంత కలుషితం చేయటం కాకుండా రైతుల మీద దాడులు చేపించారు. మహిళల మీద కూడా చాలా నీచాతి నీచంగా పోలీసులతో, ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతోనే దాడులు చేపించడం మనం చూసాం. దగ్గర దగ్గర 270 మంది రైతులు జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకం వల్ల చనిపోవటం జరిగింది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం, మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఏదైతే రైతులకి నిధులు ఇచ్చారో ఆ నిధులు కూడా రైతులు ఖాతాల్లో వేయకుండా ఆయన కమిషన్ తీసుకుని రైతుల్ని దగా చేసిన విషయం అది బహిరంగ విషయం. అయితే జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా ఒక మీడియాను పెట్టుకుని ఆయన తప్పుడు వార్తలు రాస్తూ ప్రజలను గందరగోళం పరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందకుండా ఇతర దేశాల నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ పారిశ్రామికవేత్తలు వచ్చి అక్కడ ఇండస్ట్రీస్ పెట్టకుండా ఉద్యోగాలు రాకుండా అడ్డుకోవటం అనేది జగన్మోహన్ రెడ్డి ఇదంతా కూడా మొదటి నుంచి చేస్తున్నటువంటి యాక్టివిటీ. ఇవాళ దాన్ని కంటిన్యూ చేస్తున్నాడు ఆయన. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి 100కు 100% రైతు ద్రోహి, అంతేకాకుండా ప్రజాద్రోహి. ఒక రైతులుగా కాదు, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా సర్వనాశనం చేయాలి, నేను ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని హోల్సేల్గా లూటీ చేయాలి అనేటువంటి ఓన్లీ లూటీ అనేటువంటి ఆలోచన తప్పితే ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం అనేది ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి హిస్టరీలో లేడు. ఎందుకంటే ఆయన స్టార్టింగ్ నుంచి చూసినా కూడా నేరాలు, ఘోరాలు, హత్యలు, కిడ్నాపులు ఇవి తప్పితే ఏ రోజు కూడా ప్రజల గురించి ఆలోచిస్తాం కానీ ప్రజా సమస్యల మీద ప్రతిస్పందిస్తాం కానీ ఏ రోజు కూడా లేదు. మనం చూసాం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా, ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఏ రోజు కూడా బయటకు వచ్చి నేను ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ సమస్యల మీద ప్రధానమంత్రిని కలిశానని ఏ రోజు కూడా చెప్పిన సందర్భాలు లేడు. కేవలం ఆయన బెయిలు, జైలు ఈ రెండు ఇష్యూస్ తప్పితే మూడో ఇష్యూ లేదు. రైతులు 100కి 100% వాళ్ళ కూటమి ప్రభుత్వంలో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకి చేయాల్సినటువంటి యాక్టివిటీ అంతా కూడా కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఎక్కడన్నా లోపాలు జరిగినప్పుడు వాటిని మనం డెఫినెట్గా క్వశ్చన్ చేయొచ్చు, వాటిని సర్చ్ చేసుకుంటామని ఇందాక Pawan Kalyan గారు కూడా, డిప్యూటీ సీఎం గారు ఇందాక ఆయన పర్యటనలో, కోనసీమ పర్యటనలో చెప్తూ నేను రైతుల ఇష్యూలు అవన్నీ కూడా మాట్లాడితే ఆయన ఏమన్నా అంటే, ఏ ఇష్యూ అయినా కూడా మనం పరిష్కరిద్దాం, అయితే నాకు కొంచెం టైం ఇవ్వండి, ఏమైనా ఉంటే మేము లోపాలుంటే సర్చ్ చేసుకుంటాం, కానీ మీరు వ్యక్తిగతంగా కానీ దాడులు చేస్తే మీ తోలు తీస్తానని ఇందాక కూడా చెప్పడం జరిగిందన్నమాట. ఎందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ చైతన్యం అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి యొక్క ఏదైతే వాళ్ళు చేసేటువంటి మాయలో పడవద్దని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అయితే మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది ఇప్పుడు రైతులను పరామర్శిస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి వస్తుంటే ఇటు అసెంబ్లీకి వెళ్లకుండా ప్రజలు ఇదే అడుగుతున్నారు. అసెంబ్లీకి వెళ్లకుండా ఇటు ప్రజల్లోకి వచ్చి ప్రజా దర్బారాన్ని ఇటు పులివెందుల్లో 3 డేస్ నుంచి పర్యటిస్తారు. తర్వాత ఇంక ప్రజల్లోకి రాకుండా నువ్వు ఎక్కడో తాడేపల్లి ప్యాలెస్లోనో బెంగళూరులోనో అలా ఉంటూ వస్తున్నావు. అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా చేయటం ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
జగన్మోహన్ రెడ్డి అంటేనే ఒక సైకో అంటేనే జగన్మోహన్ రెడ్డి. అయితే ఇక్కడ ఆయన ఏ రోజు కూడా ప్రజా సమస్యల విషయంలో ఎక్కడా కూడా చిత్తశుద్ధిగా లేడు. ఉదయం రావటం, సాయంత్రం బెంగళూరు వెళ్ళటం, ఆ ప్యాలెస్ దగ్గర నుంచి రావటం, మళ్ళీ ఎవరైనా శవాలు ఉంటే అక్కడికి వెళ్ళటం, ఫోటోలు దిగటం, కాసేపు నవ్వటం, విన్యాసాలు చేయటం, వెళ్ళిపోవటం, ఇది మొదటి నుంచి చూస్తున్నాం. ఇంకో రెండో పార్ట్ ఏంటంటే ఎక్కడైతే సంఘ విద్రోహ శక్తులు ఉన్నారో, రౌడీలు కానీ గూండాలు కానీ, అదేవిధంగా ఈ ఏవైతే మన అసాంఘిక కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తులు ఉన్నారో ఇవన్నీ కూడా ఈ డ్రగ్స్ సంబంధించిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వీళ్ళందరూ కూడా మేము మద్దతుగా ఉంటాను, మీరు ఏమైనా చేయండి, ఎన్ని నేరాలు చేసినా నేను మీకు ఉంటాను, మీరు నాకు మద్దతుగా ఉంటే నేను మీకు రేపు ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను, ఎంపీ టికెట్ ఇస్తానని చెప్పేసి ఆయన స్వయంగా మీటింగ్ పెట్టి చెప్పడం అనేది మనం చూస్తున్నాం. మనం ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గరగా 18 నెలలు అవుతుంది. మా రైతు పాస్ పుస్తకాలు ఉన్నాయి. ఆ రైతు పాస్ పుస్తకాల మీద కూడా రాజశేఖర రెడ్డి హయాంలో 3000 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఆయన ఫోటో వేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి రైతు ద్రోహి, డైరెక్ట్గా మనకు తెలియని విషయం లేదు. ఈ ఇద్దరు రైతు ద్రోహుల ఫొటోస్ రైతు పాస్ పుస్తకాల మీద వేస్తున్నారు. అంటే నేను కూటమి ప్రభుత్వం చెప్పానంటే వచ్చి 18 సంవత్సరాలు 18 నెలలు అవుతుంది, మీరు ఇమీడియట్గా మీరు కొత్త కార్డులు తీసుకురండి. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో కూడా ఇప్పుడు జనరల్గా ఎక్కడన్నా ఒక వ్యక్తి ముఖ్యమంత్రి ఇంకో పదవులు చేస్తే ఏదో ఒకటో ఆరో ఎక్కడన్నా పథకాలు పెట్టుకుంటే సర్వసాధారణంగా జరిగేది. అట్లా కాకుండా జగన్మోహన్ రెడ్డి 100 పథకాలకి, యూనివర్సిటీలకి, అదేవిధంగా క్రికెట్ స్టేడియాలకి, ఏటికి పడితే వాటికి అన్నిటికీ ఇదంతా కూడా ఇడుపులపాయ ఎస్టేటు, ఇది ఆంధ్రప్రదేశ్ స్టేట్ కాదు, ఇడుపులపాయ ఎస్టేటు, నేను ఏదైనా నా ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాను, ఇడుపులపాయ ఎస్టేటే 1000 ఎకరాలు కబ్జా చేశానని చెప్పేసి రాజశేఖర రెడ్డి గారు స్వయంగా అసెంబ్లీలో చెప్పారు. మరి దాన్ని కూడా ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలి. మనం అనేక చోట్ల చూస్తున్నాం, ఇక్కడ హైదరాబాద్ కూడా చూస్తున్నాం. హైదరాబాద్లో ఎక్కడన్నా ఎవరన్నా గవర్నమెంట్ ల్యాండ్ ఆక్యుపై చేస్తే ఇమీడియట్గా హైడ్రా చేస్తుంది. ఈ మధ్యన హైడ్రా రంగనాథ్ గారు కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు వాల్యూ చేసేటువంటి గవర్నమెంట్ ల్యాండ్స్ని హైదరాబాద్లో భూ కబ్జాదారుల నుంచి మరి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడి నుంచో అవసరం మీరు ఎవరో 100 గజాలు 200 గజాల మీద ఇది చేసి మన పేపర్లో చూస్తున్నాం మనం. ఒక పక్క నేను 1000 ఎకరాలు నేను కబ్జా చేశానని 30 సంవత్సరాల క్రితమే చేశానని చెప్పేసి ఆయనే అసెంబ్లీలో చెబితే ఇంకా ఆయన పట్ల ఇంకా మీకు ఇంకా ఈ ప్రేమ ఇంతకు అవసరం లేదు కదా. డెఫినెట్గా మీరు చేసేటువంటి యాక్షన్ ప్లాన్ ఏదో ఇడుపులపాయ ఎస్టేట్ దగ్గర నుంచే, అక్కడ ఫారెస్ట్ ల్యాండ్లు ఉన్నాయి, దళితులు అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి, అందరి ల్యాండ్స్, రైతుల ల్యాండ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా కబ్జా చేశారు, ఆయనే సర్టిఫై చేశాడు. కాబట్టి ముందు అక్కడి నుంచి మీరు ఏదైతే దగ్గర దగ్గర 6 లక్షల మంది బాధితులు తెలుగుదేశం ఆఫీస్కి కానీ ఎమ్మెల్యేల దగ్గరకు కానీ వచ్చి వాళ్ళందరూ స్వయంగా రెవెన్యూలో మాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, గత ప్రభుత్వంలో ఇవన్నీ చేశారని చెప్పేసి అందరూ కూడా బాధితులు చెప్పడం జరిగింది. అందువల్ల రెవెన్యూని మనం 100% మనం క్లియర్ చేస్తే సమస్యలు సాధ్యమైనంత వరకు పోతాయి అన్నమాట. అందువల్ల ప్రభుత్వం కూడా ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి ఈ భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఒక టార్గెట్గా పెట్టుకుని చేస్తే డెఫినెట్గా రాష్ట్రంలోని యొక్క ప్రజల సమస్యలు ముందు తీరుతాయి. జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి డ్రామాలన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి
ఈ రోజున రైతులకి గిట్టుబాటు ధర లేదని చెప్తున్నారు. నిజంగా ఈ కూటమి ప్రభుత్వంలో రైతులకి గిట్టుబాటు ధర లేదంటారా?
ఇవాళ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ Pawan Kalyan గారు కానీ రైతుల పట్లే కాదు, ప్రతి ఒక్క వ్యవస్థ పట్ల, ప్రతి డిపార్ట్మెంట్ల పట్ల ఒక బాధ్యతగా ఉండి ఎక్కడ ఏ పొరపాటు జరిగినా కూడా వాళ్ళు దాన్ని రెక్టిఫై చేసుకుని, ఎక్కడన్నా పొరపాటు జరిగితే దాన్ని సర్దిద్దుకుంటున్నారు తప్పితే దాన్ని మొండిగా వాదించి అవునని కాదని కాదని అవునని చెప్పట్లేదు. ఎందుకంటే గవర్నమెంట్ అంత స్పోర్టివ్గా ఉన్నప్పుడు, పాజిటివ్గా ఉన్నప్పుడు, సమస్యలు ఉన్నప్పుడు చెప్పొచ్చు, మనం పరిష్కరించుకోవచ్చు. అట్లా కాకుండా నువ్వు గోబెల్స్ ప్రచారం చేస్తే, గతంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడ వివేకానంద రెడ్డి గారిని నారాసుర రక్త చరిత్రని సాక్షి పేపర్లో రాశారు. 5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
సిబిఐ దగ్గర నుంచి ప్రతి డిపార్ట్మెంటు ఈ హత్య జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి చేశారు, వాళ్ళే ఇదని చెప్పేసి చెప్పేటువంటి డైరెక్షన్గా, అంటే ఏదైతే అవినాష్ రెడ్డి ఒక 100 కాల్స్ మిడ్ నైట్ వీళ్ళిద్దరితో మాట్లాడాడో జగన్మోహన్ రెడ్డితో భారతీరెడ్డితో, దాంతోనే నీకు చాలా క్లియర్గా కనపడుతుంది వాళ్ళ పాత్ర ఉందని చెప్పేసి. మరి అలాంటి పరిస్థితుల్లో మరి దాని మీద రాశారు. ఇవాళ మనం ప్రెస్ కౌన్సిల్ ఎన్ని ఉన్నాయి మనం చూస్తున్నాం. ఏ అయితే తప్పుడు వార్తలు రాశారో అది ఏ పేపర్ అయినా, ఏ టీవీ ఛానల్ అయినా దాని మీద యాక్షన్ తీసుకోండి, ముందు దాన్ని సీజ్ చేయండి. ఎందుకంటే రాష్ట్రంలో ఒక అరాచకాన్ని సృష్టించడానికి, కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెడతానికి జగన్మోహన్ రెడ్డికి 24 గంటలు అదే యాక్టివిటీలో ఉన్నాడు. మరి కొన్ని వేల మంది ఈ సోషల్ డిజిటల్ మీడియా యాక్టివిటీలో కూడా వాళ్ళందరినీ కూడా సోషల్ మీడియా వాళ్ళందరితో కూడా మీటింగ్స్ పెట్టుకుని ఆ వింగ్తో మీరందరూ కూడా తప్పుడు ప్రచారం చేయండి, Pawan Kalyan మీద చేయండి, లోకేష్ మీద చేయండి, చంద్రబాబు నాయుడు గారి మీద చేయండి అని చెప్పేసి ఇవన్నీ కూడా వాళ్ళకి టార్గెట్ ఫిక్స్ చేసి చేస్తున్నాడు. మరి గతంలో అనేక మందిని పట్టుకున్నారు. వాళ్ళు కూడా చెబుతున్నారు అసలు మా అకౌంట్స్ మాకు సంబంధం లేకుండానే అన్నీ వాళ్ళే రన్ చేసేస్తారు, వాళ్ళే పెడతారని చెప్పేసి ఈ మధ్యన మనం అనేక మంది ఈ ఎవరైతే ఈ తప్పుడు కేసులు అరెస్ట్ అయ్యారో వాళ్ళు కూడా మరి పోలీస్కి వాళ్ళు రిటర్న్గా కూడా చెప్పడం జరిగింది. అందువల్ల ప్రభుత్వం వీళ్ళందరి మీద కూడా ఉక్కు పాదంతో అణచివేయాలి. ఎందుకంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి, సంఘ విద్రోహ శక్తులకి జగన్మోహన్ రెడ్డి నేను అండగా ఉన్నాను, మీ అందరికీ నేనే నాయకుడిని, ఎవరిని అరెస్ట్ చేస్తే మీరు ఏ తప్పు చేసినా ముందు నన్ను అరెస్ట్ చేయాలని ఆయన బహిరంగంగా చెప్పటమే కాకుండా పోలీసులను కూడా నేను బట్టలు తీసి కొడతానని చెప్పేసి ఆయన 10-15 సార్లు కూడా మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. అందువల్ల ఈ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మీరు ఒక కామన్ మ్యాన్ ఇష్యూలో భారతదేశంలో రాజ్యాంగం కానీ చట్టం కానీ ప్రధానమంత్రికి ఒక కామన్ మ్యాన్కి ఒకటే ఉండేది. ప్రధానమంత్రికి ఒక రూలు, ముఖ్యమంత్రికి ఒక రూలు, ఎమ్మెల్యేకి ఒకటి, కలెక్టర్కి ఒకటి ఉండదు. అందువల్ల రూల్ అందరికీ ఈక్వలే కాబట్టి, చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి జగన్మోహన్ రెడ్డి విషయంలో చట్టాన్ని మీరు అమలు చేయండి, ఇంకా మీరు ఏమి చేయాల్సిన పని లేదు. ఆటోమేటిక్గా అతను ఒక 25 సంవత్సరాలు 50 సంవత్సరాలు జైలుకి వెళ్ళిపోతాడు. మీరు ముందు అది చేయకుండా కదమా ఏది చేసినా రాజకీయపరమైనటువంటి విమర్శలు చేసుకుంటే దానివల్ల టైం వేస్ట్ అవుతుంది, రాష్ట్రం అభివృద్ధి కుంటుపడుతుంది. డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి లాంటి సంఘ విద్రోహ శక్తి బయట రాజకీయాల్లో ఉంటే దేశానికే ప్రమాదం అది. ఎందుకంటే ఆయన ఒక ఆర్థిక ఉగ్రవాది, మరి దేశాన్ని ఏ విధంగా విచ్ఛిన్నం చేయాలనేటువంటి ఆలోచించేటువంటి వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తిగా ఉంటారు. అందువల్ల కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకొని మీరు ఎక్కడా కూడా రాజకీయాల కోసమో లేదా కులాల కోసమో ఓట్ల కోసమో అని చూస్తే మటుకు రాష్ట్రం చాలా నష్టపోద్ది అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి, Pawan Kalyan గారికి నేను మటుకు చాలా క్లియర్గా చెప్తాను. నేను
అయితే మరో పక్కేమో వైసీపీ హయాంలో జరిగిన అన్నీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది మనం చూస్తూనే ఉన్నాం. మరి ఆ హయాంలో అన్ని తప్పులు చేసి ఇప్పుడు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంటే అరెస్టుల మీద అరెస్టులు చేస్తున్నారే కానీ రాష్ట్రం మీద పరిపాలన లేదని వైసీపీ నేతలు ప్రతి ఒక్కరి నేతల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ప్రతి ఒక్కరు విమర్శించేది ఇదే. మరి ఎందుకంటే పరకామణి కేసు చూసుకుంటే నకిలీ మద్యం స్కామ్, మొత్తం ఏ ఒక్క స్కామ్లో చూసుకుంటే అన్నిట్లో వైసీపీ వాళ్ళు ఉంటానే ఉన్నారు, కేసుల్లో ఇరుక్కుంటానే ఉన్నారు. అయితే మరి వాళ్ళేమో వైసీపీ వాళ్ళు విమర్శించడం ఏంటంటే ఈ కేసుల మీద మా మీద నమోదు చేస్తున్నారు కానీ రాష్ట్ర పరిపాలన గురించి అయితే ఎక్కడ కూడా చెయ్యట్లేదని చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
మనం చూసాము, వైసీపీ వాళ్ళు ఏ అయితే నేరాలు ఘోరాలు చేశారో అవన్నీ కూడా కన్స్ట్రక్టివ్గా రికార్డెడ్ ఎవిడెన్స్తో ఉన్నాయి. ఇవి ఎక్కడా కూడా మనం చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు, ఆయన ఫారెస్ట్ ల్యాండ్నే కబ్జా చేసి రోడ్లు వేశాడు. Pawan Kalyan గారు స్వయంగా ఫ్లైట్లో పోయి హెలికాప్టర్లు అవన్నీ కూడా వీడియో తీసి అవన్నీ మనం చూసాం అనమాట. మరి అదేవిధంగా కేవీ రావు అని చెప్పేసి కాకినాడలో ఒక పోర్ట్ కాంట్రాక్టర్ ఉంటే ఆయన స్వయంగా కేవీ మన yv subbareddy TTD board chairman వాళ్ళ కొడుకు వాళ్ళందరూ కూడా మెయిన్ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ ఏదైతే ఉందో ఆ గ్యాంగ్ మొత్తం ఆయన కిడ్నాప్ చేసి ఆ 4,000 కోట్ల ప్రాపర్టీ రాంచుకోవటానికి ఇవన్నీ కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి నీ ఆస్తి మొత్తం కావాలంటున్నాడు, నేను నీ కాంట్రాక్ట్ కావాలంటున్నా, లేకపోతే మీరు ఫినిష్ అవుతారని కూడా వాళ్ళు చెప్పడం ఇవన్నీ కూడా మనం చూసాం. ఆయన పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాడు అనమాట. అంతే, వాళ్ళు ఏది చేసినా వైసీపీ వాళ్ళు ఏది చేసినా కూడా అన్ని రికార్డెడ్ ఎవిడెన్స్తో చేశారు. ఎందుకంటే మాకు ఎవరు మమ్మల్ని ఏం చేయలేరు, మమ్మల్ని అరెస్ట్ చేసే దమ్ము ప్రభుత్వానికి లేదు, అందువల్ల మేము ఎన్ని నేరాలైనా ఘోరాలైనా చేస్తామనేటువంటి పరిస్థితి ఆ రోజు చేశారు, ఈ రోజు కూడా చెబుతున్నారు. అయితే ఇక్కడ ప్రభుత్వం ఇంకా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే 2-3 నెలల్లో చేసుకున్న చర్యలు ఇప్పుడు 1.5 ఇయర్ అయినా కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం యాక్ట్ చేయట్లేదు. ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా యాక్టివ్ చేయాలి. డీజీపీ కానీ ఎస్పీలు కానీ ఎస్హెచ్ఓస్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉక్కుపాదంతో ఎవరైతే ఈ రౌడీ షీటర్స్ ఉన్నారో, మహిళలను వేధిస్తున్నారో, హత్యలు చేస్తున్నారో, రేపులు చేస్తున్నారో, ఇలాంటి వ్యక్తులందరి మీద కూడా కఠినమైన పార్టీలకు అతీతంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా తీసుకోకుండా కొంచెం, ఎందుకంటే యూపీని చూసుకుని కూడా నేర్చుకోవాలి మనం. ఉత్తరప్రదేశ్లో ఆయన ఏ విధంగా చేస్తున్నారో ఈ సంఘ విద్రోహ శక్తుల పట్ల ఆ విధమైన వైఖరిగానే తీసుకోకపోతే మటుకు రాష్ట్రం నష్టపోయేటువంటి అవకాశం మటుకు పక్కాగా ఉందన్నమాట. ఇప్పుడు పరకామణి కేసులో వచ్చేసరికి భూమన కరుణాకర్ రెడ్డి మరి ఏ విధమైన పాత్ర ఉంది, ఆయనే ఎవడైతే దొంగ ఉన్నాడు రవి వాళ్ళని వాళ్ళతో రాజీ కుదిర్చి ఈయన ఇదంతా కూడా మధ్యవర్తిగా ఉన్నాడన్న విషయం చాలా స్పష్టంగా కనబడుతుంది అన్నమాట. ఎందుకంటే ఒక చైర్మన్ తెలియకుండా వందల కోట్ల రూపాయలు ఒక ఎంప్లాయీ మరి ఆ పరకామణి దాంట్లో డబ్బులు దోపిడీ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇది ఏదో ఒక 2000 రూపాయల నోటో 10 రూపాయల నోటో కాదు, వందల కోట్లు అంటే అసలు ఎన్ని నెలల పాటు దొంగతనం చేశారనేది ఇక్కడ పాయింట్. చివరికి హైకోర్టు కూడా మీరు దీని మీద యాక్షన్ తీసుకోండి అన్నా అంటే అక్కడ ఉన్నటువంటి టోటల్ బోర్డు, చైర్మన్ ఇవ్వు అని కాదు, టోటల్ బోర్డు టోటల్గా ఫెయిల్ అయింది. డెఫినెట్గా వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. అట్లా కాకుండా భక్తులు వందల కోట్ల మంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినేటువంటి అవకాశం మటుకు డెఫినెట్గా ఉంది. దీని మీద కుట్ర జరుగుతుంది, టీటీడీ మీదే కుట్ర జరుగుతుంది. గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా 7 కొండలు ఎందుకు, 2 కొండలు చాలని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించాడు. తర్వాత మరి కొన్ని వందల మందిని మరి అన్ని మతస్థుల్ని అక్కడ ఉద్యోగస్తులుగా పెట్టి మరి హిందూ ధర్మం మీద కుట్రలు చేశాడు. మరి చాలా స్పష్టంగా కనపడుతుంది. మరి అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి కూడా దాన్నే కంటిన్యూ చేసి అక్కడ దగ్గర దగ్గర 150 మందితో టీటీడీ బోర్డు వేశాడు. వేస్తే హైకోర్టు కూడా చివాట్లు పెట్టింది. మేము కూడా ఆ రోజు చెప్పాం, ఇది టీటీడీ బోర్డా, ఇడుపులపాయ ఎస్టేటా, ఏ నీ ఇష్టారాజ్యం ఏంటి, ఇది నీ అయ్యే జాగీరు కాదని చెప్పడం కూడా జరిగింది. తర్వాత భానుప్రకాష్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి మెంబర్ కూడా తర్వాత కోర్టులో పిల్లేశారు. దాని మీద హైకోర్టు కూడా ఇవన్నీ కూడా రద్దు చేయండి, 10 మంది 15 మంది వేసేటువంటి బోర్డులో మీరు 150 మంది వేస్తే కుదరదని చెప్పేసి, అంటే ఎన్ని రకాలుగా కుట్రలు చేయడానికి అవకాశాలు ఉన్నాయో అన్ని రకాలుగా చేశారు. ఆ బోర్డులో కూడా రౌడీ షీటర్ని, ఎర్రచందనం స్మగ్లర్స్ని, అందరినీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్లో ఎవరైతే ఉంటారో 90% అలాంటి వ్యక్తులనే మరి రికమెండ్ చేసి అక్కడ వేశారంటే డెఫినెట్గా ఆ బోర్డు మీద ఆ ప్రభావం, అంటే భక్తులకి ఫలానా బోర్డు మెంబర్ ఎవరు అంటే ఆయన 100% వెంకటేశ్వర స్వామి భక్తుడు, మరి శ్రీవారి యొక్క నామాలు పెట్టుకుంటారు, ఆయనకి సుప్రభాతం వచ్చు అని కనీసం అంటే బేసిక్స్ అంటే మెంబర్ అంటే 100కు 100% శ్రీవారి భక్తుడై ఉండాలి, కనీసం ఆయనకి సుప్రభాతం వచ్చి ఉండాలి, తిరునామాలు పెట్టుకోవాలి. ఇవన్నీ లేకుండా అసలు మీరు మెంబర్స్ని ఎట్లా వేస్తారు? చైర్మన్ కానీ ఎవరైనా కూడా ఆ నిష్ఠతో ఉండాలి. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు లేకుండా దాని మీద ప్రపంచంలోనే నంబర్ 1 టెంపుల్, హిందూ టెంపుల్ చెప్పాలంటే మన తిరుపతి. ఆ టెంపుల్ మీదే వీళ్ళు కుట్రలు చేశారంటే దీన్ని చాలా పెద్ద ఎత్తున లోతుగా దీని మీద విశ్లేషణ చేయాలి, దీని మీద విచారణ చేయాలి, ఈ దొంగలను పట్టుకోవాలి. కల్తీ కూడా చేశారు, అంటే కొన్ని కోట్లాది లడ్డూలు కల్తీ చేసి చివరికి ప్రధానమంత్రి మోడీ కూడా కల్తీ లడ్డూలే ఇచ్చేటువంటి పరిస్థితి అయితే చూసాం మనం. అందువల్ల అయోధ్యకు పంపించారు కొన్ని లక్షల లడ్డూలు, అక్కడ కూడా కల్తీ చేశారు. అందువల్ల ఈ ఎవరైతే గ్యాంగ్ ఉన్నారో, ధర్మారెడ్డి అనో, సుబ్బారెడ్డి అనో, జగన్మోహన్ రెడ్డి అనో, కరుణాకర్ రెడ్డి అనో, ఈ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో ఈ గ్యాంగ్ని మొత్తాన్ని చర్యలు తీసుకోవాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి, లేదా చట్టాన్ని మీద సవరించండి. తీసుకోకపోతే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి అయితే మటుకు ఉండేటువంటి అవకాశం ఉందని మటుకు నేను ప్రభుత్వాన్ని మటుకు హెచ్చరిస్తున్నాను. నేను టీటీడీ బోర్డు చైర్మన్కి కూడా బిఆర్ నాయుడు గారు కూడా చెప్పానంటే ఆయన చాలా బాగా ఇప్పటికే యాక్ట్ చేస్తున్నారు. గతంలో చైర్మన్తో పోల్చుకుంటే చాలా బెటర్గా ఉన్నారు. ఇంకా ఎందుకంటే ఇప్పుడు గజ దొంగలను పట్టుకోవాలంటే మామూలుగా అయ్యేది కాదు, ఇంకా కొంత స్పీడ్ పెంచాలి, రిస్క్ కూడా తీసుకోవాలి. దేశం కోసమో సమాజం కోసమో మనం కొన్ని త్యాగాలు చేయాలి తప్పదు. అందువల్ల ఆ యాంగిల్గా ప్రభుత్వం వెళ్ళాలి, టీటీడీ బోర్డు వెళ్ళాలి, అప్పుడే ఇవన్నీ కూడా సెట్ అవుతాయి అన్నమాట.
నకిలీ మద్యం స్కామ్కి సంబంధించి ఇప్పుడు జోగి రమేష్ బ్రదర్స్ ఇద్దరు కూడా విచారణ అయితే వేగవంతం జరుగుతుంది. మరి ఏమై ఉంటుంది, ఏం జరుగుంటుంది, ముడుపులన్నీ ఎటు వెళ్ళిపోయాయి అంటే ఏం చెప్తారు సార్?
భారతదేశంలో నకిలీ మద్యం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఏదైతే స్కామ్ ఉందో దానికి మించిన స్కామ్ ఇంకోటి లేదు. ఒక్క స్కామ్ అని కాదు, టీటీడీలో కల్తీ లడ్డూ ఇష్యూ కానీ, మరి ఇక్కడ పంచుకుంటే మన నకిలీ మద్యం ఇష్యూ కానీ, లేదా వివేకానంద రెడ్డి హత్య కానీ, మీరు ఏది చూసుకున్నా కూడా ప్రతిదీ కూడా ఒక 4-5 సినిమాలు తీయొచ్చు, ఒక 25-30 సినిమాలు తీయొచ్చు. జగన్మోహన్ రెడ్డి చేసిన నేరాల ఘోరాల మీద రామ్ గోపాల్ వర్మ పిచ్చి సినిమాలు తీశాడు. పిచ్చి సినిమాలు తీయకుండా నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నువ్వు ఆ కాన్ఫిడెన్స్ ఉంటే జగన్మోహన్ రెడ్డి మీద ఒక 20-25 సినిమాలు తీసుకోవచ్చు. ఆయన సైకో పనులు ముఖ్యమంత్రిగా ఎన్ని రకాలుగా చేశాడు, రాష్ట్రం ఎన్ని రకాలుగా నష్టపోయింది, ఎంతమంది మీద దాడులు చేశారు, నేరాలు చేశారు, ఘోరాలు చేశారు, కబ్జాలు చేశారు, తర్వాత దోపిడీలు, దౌర్జన్యాలు, మహిళల మీద హత్యలు, మహిళల మీద హత్యలు జరిగినా రేపులు జరిగినా ఏ రోజు కూడా సీరియస్గా తీసుకుని వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి సందర్భం లేదు. పులివెందుల్లో జరిగినా లేదు, తాడేపల్లిలో నీ ఇంటి పక్కన జరిగినా కూడా ఏమీ యాక్షన్ తీసుకోలేదు. అంటే మహిళల్ని కిడ్నాప్ చేయడానికి డైరెక్ట్గా ఒక డీజీపీని, ఇంకొక సిఐడి బాస్ని, విజయవాడ సిపిని, కమిషనర్ ఆఫ్ పోలీస్ని, డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ని, ఒక 4-5 ఐపీఎస్ ఆఫీసర్స్ని ఒక మహిళని కిడ్నాప్ చేయటం. కాదంబరి అనే బాంబేకి సంబంధించినటువంటి సినిమా నటి ఉంటే ఆవిడ డాక్టర్ కూడా, వాళ్ళని కిడ్నాప్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్లో టాప్లో ఉన్నటువంటి 4 ఐపీఎస్ ఆఫీసర్స్ని కిడ్నాపర్స్గా మార్చాడు. ఒక ముఖ్యమంత్రి కిడ్నాపర్స్గా ముఠాగా ఉండటం అనేది భారతదేశంలోనే కాదు, నాకు తెలిసి ప్రపంచంలోనే మొట్టమొదటిసారి అది జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఇంకా మహిళల గురించి కానీ రైతుల గురించి కానీ మాట్లాడేటువంటి హక్కు లేదు జగన్మోహన్ రెడ్డికి. డెఫినెట్గా ఎలాంటి సంఘ విద్రోహ శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటేనే కంట్రోల్ అవుతుంది. లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఒక మాఫియా ప్రదేశ్గా మారేటువంటి ప్రమాదం ఉంది. జగన్మోహన్ రెడ్డి లక్ష్యం ఒకటే. మీరు అదేదో బిజినెస్ మ్యాన్ అని మహేష్ బాబు సినిమా చూస్తుంటారు, ఆ ప్రతి జిల్లాకు ఒక గ్యాంగ్ ఉండిద్ది. ఏ ఇష్యూ వచ్చినా గవర్నమెంట్తో పని లేదు, ఆ రౌడీ షీటర్లకు ఫోన్ చేస్తారు, వాళ్ళు కిడ్నాప్ చేస్తారు, క్లోజ్ చేసేస్తారు అన్నమాట. అంటే ఆ విధమైనటువంటి ఒక మాఫియా గ్యాంగ్ని జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ తయారు చేశాడు. వాటి మీద డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి. మనం ఎక్కడో బాంబేలో దావూద్ ఇబ్రహీం అనుకుంటాం, 1 లక్ష మంది దావూద్ ఇబ్రహీంలు అంటే జగన్మోహన్ రెడ్డి. అందువల్ల ప్రభుత్వం ఆషామాషితో చేసే ఇష్యూ కాదు ఇది. ప్రభుత్వం రిస్క్ తీసుకోవాలి, దేశం కోసం త్యాగం చేయాలి, రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, రాజకీయాలు అనేది తర్వాత మాట్లాడదామని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
Thank you sir.